Hello friends, welcome to Manju's Astro World. ఈరోజు నేను మీకు 2024లో మేష రాశి వాళ్ళకి ఒక 11 పాయింట్స్ చెప్తాను. ఇది వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారం, ఇది టెరెట్ కార్డ్స్ కాదు, నార్మల్ గోచారం బట్టి ఆ ఫలితాలు చెప్తాను. ఇవి మీ లైఫ్లో తప్పకుండా జరిగేదానికి ఛాన్స్ ఉంది. మేష రాశి వాళ్ళు ఆర్ మేష లగ్నం వాళ్ళకి కొంచెం నేను చెప్పే టైంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఓకే, ఇది పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. అంటే మన లైఫ్ అంటే అన్నీ మిక్స్డ్ కదా, పాజిటివే ఉండాలి అనుకోకూడదు, రెండు ఉంటాయి. అందుకని నెగిటివ్ వచ్చినప్పుడు భయపడకండి. మీరు అది ఎలా తొలగించుకోవాలో చూడండి. ఏదన్నా పరిహారాలు చేసో, లేదా మీ ఎనర్జీ లెవెల్ పెంచుకోనో, మెడిటేషన్ చేసో, ఏదో ఒకటి చేసి మీకు వచ్చే ప్రాబ్లమ్స్ని తప్పించుకునేదానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మేష రాశి వాళ్ళకి 11 పాయింట్స్ చెప్తాను. 2024లో మెయిన్గా మీకు జరిగేది ఇది ప్లానెటరీ పొజిషన్ చూసి చెప్పేది ఇది. అంటే మీరు పుట్టినప్పుడు మూన్ మేషరాశిలో ఉంటే మీది మేష రాశి, దాని ప్రకారం అనమాట. మీ మూన్ ఏ సైన్లో ఉంటే ఆ సైన్ మీది, ఆ రాశి ప్రకారం మీరు చూసుకోవాలి ఇవి. ఓకే, ఈరోజు మేష రాశి గురించి చెప్పుకుంటాం. మూన్ మేషరాశిలో ఉంటే పుట్టిన వాళ్ళు మేష రాశి వాళ్ళు. మేష రాశి వాళ్ళకి 2024 మార్చ్లో మ్యారేజ్ అవుతుంది. సింగిల్స్గా ఉండేవాళ్ళు, మ్యారేజ్ కోసం అంటే అమ్మాయినో అబ్బాయినో చూసేవాళ్ళు, ట్రై చేస్తూ ఉంటారు కదా, ప్రయత్నం చేసే వాళ్ళకి, ప్రయత్నం చేయకుండా గమ్మున ఉండే వాళ్ళకి ఏమి జరగవు. ఇప్పుడు జాబ్ రావాలనుకునే వాళ్ళు కూడా జాబ్కి ట్రై చేయాలి, ఇంటర్వ్యూ అటెండ్ కావాలి, ఆ తర్వాతే కదా జాబ్ దొరుకుతుంది. అలాగే మ్యారేజ్ కోసం మీరు ఏదన్నా మ్యారేజ్ బ్యూరోలో చెప్పడము, లేకపోతే నలుగురికి చెప్పడము, వాళ్ళ ద్వారా అమ్మాయిల్ని చూడడం ట్రై చేయడము, ఇలా చేసే వాళ్ళకి మేష రాశి వాళ్ళకి మార్చిలో మ్యారేజ్ అవుతుంది. ఆ తర్వాత ఫస్ట్ నెంబర్ 1 ఇది. నెంబర్ 2, మే మంత్లో సింగిల్స్గా ఉండే వాళ్ళకి మిమ్మల్ని చాలా ప్రేమించే వ్యక్తి వస్తారు. అంటే నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో మీరు తెలుసుకుంటారు. మీరు ఎలాంటి వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఈ వ్యక్తి మీకు లైఫ్ లాంగ్ ఉండేదానికి ఛాన్స్ ఉంది. అంటే మీ ప్లానెటరీ చార్టులో రాహు ఉండే స్థితిని బట్టి ఇది చెప్పొచ్చు అనమాట. రాహు 9th 5th హౌస్కి సంబంధం లేకుండా ఉంటే ఈ వ్యక్తి మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. ఓకే, నెంబర్ 3, జూన్ మంత్లో గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉంటే ప్రమోషన్ వస్తుంది. మీరు ఏదన్నా ఎగ్జామ్స్ రాస్తా అలా ఉండారంటే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. జూన్ మంత్లో గవర్నమెంట్ జాబ్ వస్తుంది. నెంబర్ 4, మేష రాశి అంటే మీ పార్ట్నర్ తులారాశి, సింహరాశి, ధనుసు రాశి అయితే మీరు నో కాంటాక్ట్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి రిటర్న్ వచ్చేస్తారు. ఓకే, అండ్ నెంబర్ 5, ఫిబ్రవరి మార్చ్ మంత్లో మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉండారంటే దాంట్లో మీరు సక్సెస్ సాధిస్తారు. నెంబర్ 6, మ్యారేజ్ అయిన వాళ్లకు నవంబర్ డిసెంబర్లో చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. నెంబర్ 7, డిసెంబర్లో ఒక లేడీ మీకు నమ్మక ద్రోహం చేస్తుంది. డిసెంబర్లో మీకు బ్యాడ్ నేమ్ తీసుకొస్తుంది. మీ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బుని లాక్కునేదానికి అవకాశం ఉంది. అంటే ఈ లేడీ వచ్చి మీ పై అధికారి కూడా అయి ఉండొచ్చు. కొంచెం అవేర్గా ఉండండి. అంటే మీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది కొంచెం అవేర్గా ఉండండి. ఇలాంటివన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతాయి. అంటే ఒక ఉచ్చులో మనని బిగిచ్చేసినట్లు అనమాట అవుతాయి. అందుకని కొంచెం అవేర్గా ఉండండి ఈ టైంలో. నవంబర్లో నెంబర్ 8 ఇది. నవంబర్లో మీ లైఫ్లోకి ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ వస్తుంది. అంటే మీ పార్ట్నర్కి మీరు ద్రోహం చేస్తారు, అలాంటి ఛాన్స్ వస్తుందన్నమాట. మీరు కొంచెం కంట్రోల్గా, ఎమోషన్స్ కంట్రోల్గా పెట్టుకోవడం మంచిది. నెంబర్ 9, జూన్లో మీకు ఉండే అందమైన కల నెరవేరుతుంది. అంటే ఎవరన్నా ఇల్లు తీసుకోవాలనుకుంటా, లేకపోతే ఏదైనా వెహికల్ కొనాలి, ఏదైనా ప్రాపర్టీ కొనాలని మీరు అనుకుంటా ఉంటే అది జూన్ మంత్లో నెరవేరుతుంది. నెంబర్ 10, ఏప్రిల్ అండ్ మేలో బిజినెస్ చేసే వాళ్ళకి విశేషమైన లాభం వస్తుంది. నెంబర్ 11, మీరు ఫారెన్ వెళ్ళాలనుకొని జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే మీకు ఫారెన్లో జాబ్ వస్తుంది. ఆల్రెడీ ఫారెన్లో జాబ్ చేస్తూ ఉండారంటే మీకు మంచి లాభం వస్తుంది. ఇదనమాట 11 పాయింట్స్ మేషరాశి వాళ్ళకి. ఇవి తప్పకుండా జరిగేదానికి అవకాశం ఉందని చెప్పను, తప్పకుండా జరుగుతాయి. మేషరాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి ఇది జరిగేదానికి అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు ఇది మీకు నచ్చిందని అనుకుంటాను. ఇలాగ చెప్పడం అంటే కొంచెం కొత్త విధంగా ఉంది కదా, ప్లానెటరీ పొజిషన్ బట్టి చెప్పడం అనమాట. వీళ్ళకి లాభం వస్తుంది, వీళ్ళకి బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుంది అని చెప్పకుండా ఇలా ఒక 11 పాయింట్స్గా చెప్తే మీకు ఖచ్చితంగా అది జరుగుతుందా లేదా మీరు మళ్ళీ ఈ వీడియో చూసి తెలుసుకోవచ్చు కదా. అందుకని ఇలా చెప్తున్నా. 11 పాయింట్స్ ప్రతి రాశికి చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అందరికీ కొంచెం అవేర్గా ఉంటారు. కొంచెం అలర్ట్ చేసేదానికి ఇలా చేస్తున్నాను, ఇంకేం లేదు. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you.